Hello friends, welcome back to our channel. మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లా గడా గ్రామంలో ఉంటున్న భాగేశ్వర్ ధామ్ మహారాజు ధీరేంద్ర కృష్ణ శాస్త్రి వీడియోలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. భాగేశ్వర్ ధామ్ మహారాజ్కి భారతదేశంలోనే కాకుండా విదేశాలలో కూడా అభిమానులు, భక్తులు ఉన్నారు. భాగేశ్వర్ ధామ్ మధ్యప్రదేశ్లోని ఛతర్పూర్ జిల్లాలో ఉంది. ఇది బాలాజీ ఆలయం. ఈ ఆలయాన్ని సందర్శించడానికి దేశంలోని నలుమూలల నుండి భక్తులు వస్తూ ఉంటారు. భాగేశ్వర్ ధామ్ మహారాజు పండిట్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి గురించి పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ దేవాలయం సంవత్సరాల క్రితం నాటిదని చెబుతారు. ఈ ఆలయ పునరుద్ధరణ పంతొమ్మిది వందల ఎనభై ఆరులో జరిగింది. శ్రీ బాలాజీ మహారాజ్ ఆలయం వెనుక ధీరేంద్ర కృష్ణ శాస్త్రి తాత సేతులాల్ గార్గ్ సన్యాసి బాబా సమాధి కూడా ఉందని చెబుతారు. ధీరేంద్ర గార్గ్ ఈ ప్రదేశంలో చాలాసార్లు భాగవత కథను నిర్వహించారు. భక్తులు నెమ్మదిగా కార్యక్రమంలో పాల్పంచుకోవడం ప్రారంభించారు. ఆ తర్వాత ఈ భాగేశ్వర ఆలయాన్ని భాగేశ్వర్ ధామ్ అని పిలవడం ప్రారంభమైంది. ప్రస్తుతం పండిట్ ధీరేంద్ర కృష్ణ శాస్త్రి ఇక్కడ ఉంటున్నారు. భాగేశ్వర్ ధామ్ మహారాజ్ ఆస్థానానికి రోజు వందలాది మంది వస్తారు. ఓ భక్తుడు తెలిపిన వివరాల ప్రకారం పండిట్ ధీరేంద్ర శాస్త్రి ఆస్థానానికి ఎవరైనా తెలియని వ్యక్తి వచ్చినా ధీరేంద్ర శాస్త్రి వారి పేర్లు కాగితంపై రాస్తారట. వారి సమస్యలు, అందుకు పరిష్కార మార్గాలను కూడా చెబుతారట. ఇది ఎవరికీ సాధ్యం కాదని ఆ భక్తుడు తెలిపాడు. ఈ నేపథ్యంలోనే విదేశాల నుండి కూడా ఆయన అభిమానులు ఇక్కడికి వస్తూ ఉంటారట. మహారాజ్ని కలుసుకోవాలంటే చాలా రోజులు వేచి ఉండాల్సి వస్తుందని భక్తులు చెబుతారు. తాజాగా భారత్లోనే కాదు, ఇప్పుడు అరబ్ దేశమైన దుబాయ్లో కూడా భాగేశ్వర్ మహారాజ్ ప్రవచనాల కార్యక్రమం జరగనుంది. ఈ కార్యక్రమాన్ని దుబాయ్కి సంబంధించిన డాక్టర్ షేక్ అబ్దుల్లా స్వయంగా నిర్వహిస్తున్నారు. మే ఇరవై ఒకటిన జరగనున్న ఈ కార్యక్రమం పట్ల తను ఎంతో ఆసక్తిగా ఉన్నట్టు షేక్ అబ్దుల్లా తన ట్విట్టర్ ద్వారా తెలియజేశారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.